ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం సఫల ఏకాదశి యొక్క వ్రత కథ మరియు సఫల ఏకాదశి యొక్క విశిష్టత గురించి మీ అందరితో చర్చించబోతున్నాను. చేపట్టిన పనులన్నిటి కూడా విజయవంతం కావాలని కోరుకునేవారు తప్పకుండా సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని మన శాస్త్రం చెబుతుంది. ఒకవేళ ఏ కారణం చేతనైనా వ్రతం ఆచరించలేని వారు సఫల ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో చదివినా విన్నా కూడా వ్రతం ఆచరించినటువంటి ఫలితం దక్కుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే సఫల ఏకాదశి వ్రత కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా సఫల ఏకాదశి వ్రత మహాత్యాన్ని పరమశివుడు స్వ స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్టు పద్మపురాణం ద్వారా తెలుస్తుంది. సఫల ఏకాదశి వ్రతం ఆచరించాల్సిన వారు వ్రత కథను కూడా చదువుకొని అక్షింతలు శిరస్సున వేసుకుంటే వ్రతం సంపూర్ణమై ప్రతిఫలం పూర్తిగా దక్కుతుంది. అందుకే ఇవాళ వ్రత కథను మనం తెలుసుకుందాం. సఫల ఏకాదశి రోజున జాగరణ చేసి ఆలయాల్లో దీపాలను వెలిగిస్తే ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ఫలితం దక్కుతుందని, ఈ వ్రతానికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ మరొకటి ఏవీ లేవని పురాణాల ద్వారా తెలుస్తుంది. సఫల ఏకాదశి విశిష్టతను చాటి చెప్పే కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్టు పురాణాలు చెప్తున్నాయి. పూర్వం చంపావతి రాజ్యమును మహిష్మంతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి లుంబకుడు అనే కుమారుడు ఉండేవాడు. లుంబకుడు చెడు సావాసాలతో, దుష్టబుద్ధితో అధర్మ మార్గంలో జీవిస్తుండడం వలన కుమారుణ్ణి కూడా చూడకుండా రాజు అతనికి రాజ్య బహిష్కరణ శిక్షను విధిస్తాడు. లుంబకుడు అడవుల పాలై ఆహారం దొరక్క తన పరిస్థితికి పశ్చాత్తాపపడుతూ మర్రి చెట్టు వద్దనే రాత్రంతా గడిపి ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పి పడిపోతాడు. లుంబకుడు ఆహారం లేకుండా గడిపి స్పృహ తప్పి పడిపోయిన రోజు అనుకోకుండా సఫల ఏకాదశి అవుతుంది. ఏకాదశి రోజున ఏ ఆహారం లభించక అప్రయత్నంగా ఉపవాసం పాటించడం వలన శ్రీహరి ప్రత్యక్షమై లుంబకునికి రాజ్యాన్ని ప్రసాదించినట్టు మన పురాణాలు చెప్తున్నాయి. ఆ తర్వాత లుంబకుడు ధర్మ మార్గంలో సుపరిపాలన చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటాడు. అలాగే పాండవుల అరణ్యవాసం చేసే సమయంలో ఈ కథను సాక్షాత్తు శ్రీకృష్ణుడే పాండవులకు చెప్పి వారి చేత ఈ వ్రతాన్ని ఆచరింపచేసి వారు చేపట్టిన పనులన్నింటినీ కూడా సఫలమయ్యేలాగా చేశాడని మహాభారతంలో వివరించారు. అందుకే తెలిసి కానీ తెలియక కానీ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కార్య సఫలత, ఐశ్వర్యాలు కలుగుతాయని, ఆ తర్వాత వైకుంఠ ప్రాప్తి పొందుతారని శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేసినట్టు పురాణాల ద్వారా చెప్తున్నారు. ఈ కథను చదివినా విన్నా సకల కార్యసిద్ధి కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా సకల ఏకాదశి వ్రతం యొక్క మహత్యం మరియు సకల ఏకాదశి వ్రతం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.